ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో మనం కన్యాదాన మహిమ గురించి తెలుసుకుందాం. కన్యాదాన ఫలము ఎంత అని చెప్పడానికి అలివి కాదు. అందులోనూ ఈ కార్తీక మాసంలో కన్యాదాన ఫలితము ఎంత గొప్పదనమాట. సలంకృత కన్యాదానం కనుక చేసినట్లయితే చాలా పుణ్యం, అంటే పూర్వీకులు మన పితృదేవతలు కూడా తరిస్తారనమాట. అంచేత అంత పుణ్యం ఉంది దీనికి. అయితే ఈ కథ గురించి మనం ఒకసారి చెప్పుకుందాము. మీరు శ్రద్ధగా వినండి. ద్వాపరయుగంలో వంగదేశంలో ఒక గొప్ప పరాక్రమవంతుడు సూర్యుడైన ఒక మహారాజు ఉండేవాడు. అతని పేరు సువీరుడు అనమాట, రాజు. అతనికి రూపవతి అనే భార్య ఉండేది. అయితే ఒకసారి సువీరుడు శత్రువుల చేతిలో ఓడిపోతాడు. ఓడిపోతే పరారైపోతాడు. పరారైపోయి అరణ్యాల్లోకి, అడవిలోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అక్కడ ఉంటాడు అనమాట. అయితే అతనికి ఒక కుమార్తె కూడా ఉంటుంది. భార్య బిడ్డలతో పాటు అడవిలోకి వెళ్ళిపోతాడు కదా, అక్కడ చిన్న కుటీరం నిర్మించుకుని అందులో ఉంటాడు. అయితే కొన్నాళ్ళు అలా ఉంటూ ఉంటాడు. ఉండగా కూతురుంది కదా, ఆమె కొంచెం పెద్ద అవుతుందనమాట. అక్కడ ఒక మునికుమారుడు ఈ అమ్మాయిని చూస్తాడు. చూసి రాజుగారి దగ్గరికి వెళ్ళి నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని అడుగుతాడు. అయితే ఆ రాజు అంటాడు అన్నమాట, సూర్యుడు ఏమనంటే, మేము కష్టాలు ఉన్నాము, నా రాజ్యం పోగొట్టుకున్నాను, నేను కష్టాల్లో ఉన్నాను, కాబట్టి నా కూతుర్ని ఎవరైనా మా ధనం ఇస్తే నేను వాళ్ళకి పెళ్లి చేస్తాను, నువ్వు నీ దగ్గర ఏమైనా ధనం ఉంటే కనుక నాకు ఇవ్వని అడుగుతాడు. అంటే అతను ఏమంటాడంటే, అది మునికుమారుడు కదా, అతని దగ్గర ఏముంటుంది ధనం అంచేత అతను వెంటనే ఈ అమ్మాయి మీద ఇష్టంతో తపస్సు చేస్తాడు. కుబేరుడు గురించి తపస్సు చేస్తాడు. ధనాధిపతి కుబేరుడు కదా, కుబేరుడు గురించి తపస్సు చేస్తాడు. తపస్సు చేస్తే అప్పుడు కుబేరుడు ప్రత్యక్షం అవుతాడు. ఘోరంగా తపస్సు చేస్తాడు అనమాట. వెంటనే కుబేరుడు ప్రత్యక్షం అవుతాడు. ఏం కావాలంటే ఇలా ధనం కావాలంటే అతను ఒక అక్షయ పాత్ర లాంటిది ధన పాత్రని ఇస్తాడనమాట. ఇస్తే అది వెంటనే అతన్ని తీసుకెళ్ళి ఈ సువీరుడి దగ్గరికి ఇచ్చి, ఇదిగో ధనపాత్ర, ఇది నువ్వు ఎంత తీసుకుంటూ ఉంటే వస్తూనే ఉంటుంది, అది అక్షయ పాత్ర లాంటిది కాబట్టి ఇదిగో తీసుకోమని ఇస్తాడనమాట. ఇవగానే అతను చాలా ఆనందపడి ఏం చేస్తాడంటే ఈ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తాడు, తన కుమార్తె ఇచ్చి పెళ్లి చేస్తాడనమాట. అప్పుడు మా అత్తారింటికి వెళ్ళిపోతుంది అమ్మాయి. ఈ మునికుమారుడు అమ్మాయిని పెళ్లి చేసుకుని తన ఇంటికి తీసుకెళ్తాడు. తల్లిదండ్రులకి చూపిస్తాడు అనమాట. ఇదిగో ఈ అమ్మాయి ఇలా జరిగింది, నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, వాళ్ళ నాన్న ఇలా అడిగాడు అని చెప్పి నేను చేశానని చెప్పి అన్నీ చెప్తాడు. కుబేర ప్రత్యక్షమాడు అన్నీ చెప్తాడు అనమాట. సరే అని చెప్పి వాళ్ళు కూడా ఆదరిస్తారు ఈ అమ్మాయిని. అలా వాళ్ళు బాగానే ఉంటారు. అయితే కొంతకాలానికి సువీరుడికి ఇంకో అమ్మాయి కలుగుతుంది అనమాట, ఇంకో రెండో అమ్మాయి. అయితే ఆ అమ్మాయి ఇతను ఏమనుకుంటాడంటే, పెద్ద అమ్మాయికి ఇలా ఇచ్చాను కదా, నేను సుఖంగా ఉన్నాను, సంతోషంగాను, ఈ అమ్మాయిని కూడా అలాగే ఎవరైనా ధనం ఇచ్చి పెళ్లి చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చేస్తాను, అప్పుడు ఇంకే లోటు ఉండదు నాకు అని చెప్పి అనుకుంటాడు. మరి కన్యాదానం చేయాలి కానీ కన్యా విక్రయం చేయకూడదు కదా, అమ్మాయిని నమ్మకూడదు కదా, అంచేత అది చాలా పాపం అనమాట. కొన్నాళ్ళకి ఒక ముని ఆ రాజ్యానికి, అంటే ఈ అడవిలోకి వీళ్ళున్న ప్లేస్లోకి వస్తాడనమాట. వస్తే అప్పుడు బా నువ్వెవరో బాబు, నువ్వు రాజులా ఉన్నావు, ఏం చేస్తున్నావు ఈ అడవుల్లో ఎందుకున్నావు అని అడుగుతారనమాట. అడిగితే తన స్టోరీ అంతా చెప్తాడు. ఇలా నేను రాజులో ఒక రాజు చేతిలో ఓడిపోయాను, నా రాజ్యం పోగొట్టుకున్నాను, ఇలా మా పెద్దమ్మాయిని ఇలా పెళ్లి చేశాను, ఒక ముని కుమారుడికి ఇలా తీసుకున్నాను అని చెప్తాడనమాట. చెప్తే అయ్యో నువ్వు చాలా తప్పు చేసావు, అలా చేయకూడదు, వరకట్నం అంటే ఇవ్వడం కాదు, నువ్వు తీసుకోకూడదు అలాగా, పెళ్లి కొడుకు దగ్గర నువ్వు ధనం తీసుకుని పిల్లని అమ్మకూడదు, అదే పిల్లని అమ్మినట్టు అది చాలా పాపం, పితృదేవతలు కూడా తరించిన వాళ్ళకు నరకలోకం పడుతుంది, నీకు నరకలోకం వస్తుంది, కాబట్టి అలా చేయకంటాడు అనమాట. హితవు చెప్తాను వినంటాడు. అంటేను అతను వినిపించుకోడు అనమాట. ఎందుకు మంచి మాటలు ఎక్కువ కదా, డబ్బులు తీసి సుఖంగా ఉన్నాడు, ఇంకో అమ్మాయిని కూడా అలాగే ఇచ్చేస్తే ఇంకా ఇంకా ఏ లోటు ఉండదు కదా, సుఖంగా బతకొచ్చని అనుకున్నాడు అనమాట. అంటే అప్పుడు తప్పు నిజం చెప్పినా కానీ అతనికి అర్థం కాదు. సరే అని చెప్పి ఆ ముని తన దారి తను వెళ్ళిపోతాడు అనమాట. కొన్నాళ్ళకి అతను అలా ఉంటూ ఉంటే ఇంకా చిన్న అమ్మాయికి పెళ్లి చేయడు. ఈ లోపుగానే అతను వ్యాధుల బారిన పడి చనిపోతాడు. చనిపోతే అతన్ని యమకింకర్లు వచ్చి యమలోకాన్ని తీసుకెళ్తారనమాట. అక్కడ నానా పాప అక్కడ నానా హింసలు పడుతూ ఉంటాడనమాట. అలా అవుతూ ఉంటుంది. ఈ లోపుగా అక్కడ అంతకుముందు పూర్వీకులకు కూడా బాధపడతారు, పితృదేవతలకు కూడా నరకం అని చెప్పారు కదా. శృతకీర్తి అని ఇతని యొక్క తండ్రి ఉంటాడనమాట. అతను చాలా పుణ్యం చేసుకుని ఉంటాడు, అంతవరకు స్వర్గంలో ఉంటాడు. అతను కూడా ఈ పాపానికి అతను కూడా నరకలోకంలో తీసుకొస్తారు. యమకంగా తీసుకొచ్చేసరికి అప్పుడు అడుగుతాడు అతను, శృతకీర్తి అడుగుతాడు అనమాట, ఏంటి నన్ను కూడా యమలోకాన్ని తీసుకొచ్చారు, నేనేం తప్పు చేశాను, నేనేం చేయలేదు కదా అని అంటాడు అనమాట. అంటే అప్పుడు అలా కాదు, ఇలాగా సువీరుడు ఇలా చేశాడు, ఒక పెద్ద అమ్మాయిని ఇలా డబ్బులు తీసుకుని పెళ్లి చేశాడు, అలా చేయకూడదు కదా, తనకు అంటే కన్యా విక్రయం చేశాడు, అలా చేయడం వల్ల నువ్వు కూడా నరకానికి రావాల్సి వచ్చింది అని చెప్పి చెప్తారు. ఇప్పుడైతే యమధర్మరాజు అంటాడు అనమాట, సరే అయితే నువ్వు పుణ్యాలు చేస్తున్నావు కదా నాకు తెలుసు, అందుచేత నీకు నేను ఒక ఉపాయం చెప్తాను చెయ్యి, నీకు నేను మానవ రూపం ఇస్తాను నీ పుణ్యాల వల్ల, నువ్వు వెళ్ళి అక్కడ నీ కుటుంబం దగ్గరికి వెళ్ళి ఆ సువీరుని యొక్క కూతురు ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి నువ్వు మా మనిషిగా పుట్టు, పుట్టి ఆ అమ్మాయికి తగిన వరుని చూసి సలంకృత కన్యాదానం చెయ్యి, చేస్తే నీకు నీ పాప పరిహారం అవుతుంది అని చెప్తాడనమాట. అనేసరికి సరే అని అతను మానవ జన్మ ఎత్తుతాడు, వెళ్తాడు వీరున్న చోటికి వెళ్ళి అప్పుడు ఆ కథ అంతా చెప్తాడు అనమాట. వాళ్ళని చూస్తాడు, చూసి ఆనందపడతాడు. ఆనందపడి ఈ స్టోరీ అంతా వాళ్ళకి చెప్తాడనమాట. సువీరుని యొక్క భార్యకి చెప్తాడు. చెప్పి సరే అని చెప్పి అప్పుడు ఒక మంచి వరుని చూసి ఆ అమ్మాయి సలకృత కన్యాదానం చేస్తారనమాట. చేస్తే అప్పుడు వాళ్ళు వాళ్ళ పితృదేవతలు కూడా తరిస్తారు. అప్పుడు సువీరుడు కూడా స్వర్గానికి వెళ్తాడనమాట. చూసారా కన్యాదానంలో ఎంత మహిమ ఉందో. కాబట్టి ఆ కన్యాదానం వల్ల మహాపాపాలు కూడా నశిస్తాయన్నమాట. వివాహ విషయంలో వారికి మాట సహాయం చేసినా కూడా పుణ్యం కలుగుతుంది. ఎవరైనా పెళ్లి చేసుకున్నప్పుడు వాళ్ళకి మాట సహాయం చేస్తే కూడా కలుగుతున్నాడు. అలాగని పెళ్ళిళ్ళు చెడగొట్టిన వాళ్ళకైతే నరకలోకంలో పడతారు. కానీ పెళ్ళిళ్ళు చెడగొట్టకూడదు, చెయ్యాలి కానీ. అయితే కార్తీక మాసంలో కన్యాదానం చేయ చేయవలని దీక్షబోని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యాన్ని చేరుతాడనమాట. శక్తి ఉండి కూడా ఉదాసీనం చూపేవాడు శాశ్వతంగా నరకానికి వెళ్తాడు. కాబట్టి ఏదైనా సరే ఈ వేదాల్లో కూడా చెప్పబడిందనమాట. సలకృత కన్యాదానం చేస్తే చక్కని ఫలితం వస్తుంది. పాప విముక్తులై స్వర్గలోకానికి వెళ్తారు. పితృదేవతలు కూడా తరిస్తారు ఉంది. కాబట్టి కన్యాదానం ఫలితం చాలా ఉంది. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి త్రయోదశోధ్యాయము పదమూడో అధ్యాయం పూర్తయింది. పదమూడవ అధ్యాయము పారాయణం సంపూర్ణమైందనమాట. చూసారా కన్యాదానికి ఎంత ఫలితం ఉందో. అలాగే రేపు ఇంకొక ఆంబోతును అచ్చు వేసి వదులుట అని దాని గురించి రేపు నేను చెప్తాను. కార్తీక మాసంలో మనం చేయకూడని పనులు ఏంటి అని చెప్పి చెప్తాను. ఆ కార్తీక మాసం అంతా కూడా కార్తీక మాసంలో శివ పూజ ఎలా చేయాలి దాని గురించి నేను రేపటి అధ్యాయంలో చెప్తాను. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.